వర్గాల పునర్విభజనకు అసలు అట్లాంటిది ఏం అక్కర్లా. అట్ట అయ్యి ఉంటే మనం ఇరవై ఎనిమిది చూసి ఉండాలిగా.
హ్మ్.
ఇది రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదికి ఓ రకంగా ఇప్పుడు ఏంటంటే నేను అన్నది పొలిటికల్ డెసిషన్ అని ఎందుకన్నానంటే, కాంగ్రెస్ ఆ రోజున రెండోసారి గెలవడానికి కారణమైంది నియోజకవర్గాల పునర్విభజన.
హ్మ్. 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 వాళ్ళ వాళ్ళ టైంలో జరిగింది కాబట్టి.
దేశవ్యాప్తంగా నూట నలభై ఏడు సీట్లు అప్పుడు బీజేపీకి వచ్చినాయి, నూట నలభై మూడు నూట నలభై ఏమో వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఒక ఏడు సీట్లు ఎక్కువ వచ్చినాయి యాక్చువల్గా రెండు వేల నాలుగులో ఏడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవం కాంగ్రెస్లో ఉన్నోళ్ళు కొంతమంది ఆ రోజున వాజ్పేయికి మద్దతు ఇస్తానన్నారు, యూపీఏ భాగస్వామి పక్షాలు కొంతమంది ఇటు ఇస్తానన్నారు. వాజ్పేయి ఆ రోజున కావాలనుకుంటే ప్రధానమంత్రి అయిపోయేవాడు, కానీ ఆయన మళ్ళీ మూడు రెండోసారి అయ్యేవాడు.
హ్మ్.
రెండోసారి ఏంటి, పదమూడు రోజులు ఒకసారి, పదమూడు నెలలు ఒకసారి, ఐదేళ్ళు ఒకసారి, మళ్ళీ ఇంకోసారి అయిపోయి ఉండేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన నైతికత పాటించి మనకంటే నాలుగు సీట్లు ఎక్కువ వచ్చినప్పుడు మనం ఎట్లా చేస్తాం, ప్లస్ వాళ్ళు కూటమిగానే వెళ్ళారు, ఇవాళ కూటమిలో నుంచి ఇటు వస్తానంటే మనం ఎట్లా చేస్తాం, యునైటెడ్ ఫ్రంట్ నేషనల్ ఫ్రంట్లో అట్లా తప్పు చేసిన వాళ్ళని చూసి మనం బాధపడ్డాం, వద్దని చెప్పి ఆయన ఆగిపోయాడు.
హ్మ్. హ్మ్.
అందువలన కాంగ్రెస్కి అధికారం వచ్చింది.
హ్మ్.
బట్ రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి రెండు వందల మూడో రెండు వందల నాలుగు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్.
హ్మ్. హ్మ్.
ఎందుకు పెరిగినాయి అంటే నియోజకవర్గాల పునర్విభజన వాళ్ళు బాగా వినియోగించుకున్నారు.
హ్మ్.
ఎట్లాగా అంటే వీళ్ళకి అవసరమైనటువంటి విధంగా, లైక్ ఆంధ్రాలో తెలుగుదేశం బలంగా ఉన్నటువంటి చోట్లన్నింటినీ ముక్కలు చెక్కలు చేసి పడేశారు.
హ్మ్.
అంటే ఎస్సీ ఎస్టీ చేసుకొచ్చారు, ఎస్సీ నియోజకవర్గాల కిందకి మార్చేశారు, ఎస్టీ నియోజకవర్గాల కింద మార్చేశారు, అదే సందులో దెబ్బ కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ పాత బస్తీ లాంటి చోట్ల.
హ్మ్.